Hi everyone, welcome to Masters Online. So ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ఒక బ్రేక్ ఒక బ్రేకింగ్ న్యూస్. ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే నిన్నటి రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మీద రేవంత్ సమీక్ష నిర్వహిస్తూ సమీక్షిస్తూ సో డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించాలి, దానికోసం సో చర్యలు చేపట్టాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. కాబట్టి సో దీనికి సంబంధించి ఈ విషయం డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే ఒక సంతోషించదగ్గ విషయం ఇది. సో కాబట్టి ఎందుకంటే గతంలో ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. గతంలో అంటే మనకు సో ఇక్కడ సో మనకి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో డిఎస్సి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అయితే డిఎస్సి అభ్యర్థులకు ఎట్టి పరిస్థితుల్లో సో సంతోషించదగ్గ విషయం అయితే కాదు. ఎందుకంటే కొన్ని జిల్లాలో పోస్టులు కూడా లేవవి. సో కొన్ని జిల్లాలో తక్కువ పోస్టులు. ఆ విధంగా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న నిరీక్షించిన అభ్యర్థులకి సో ఆ నోటిఫికేషన్ అనేది ఒక సంతృప్తినివ్వలేదు. కాబట్టి ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైనా సో డిఎస్సి కోసం సంవత్సరాల కొలది సో నిరీక్షిస్తున్న అభ్యర్థుల కోసం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సో పోస్టులు పెంచి మెగా డిఎస్సి రూపంలో ఇవ్వాలని ఈ ప్రభుత్వం అయితే స్టార్టింగ్లో ఆలోచించింది, మేనిఫెస్టోలో పెట్టింది. అదేవిధంగా గవర్నర్ ద్వారా ప్రకటింపజేసింది. నెక్స్ట్ ఈ ప్రభుత్వం మంత్రులు దాదాపు అందరు మంత్రులు కూడా మెగా డిఎస్సి వేస్తాం వేస్తామని సో కంపల్సరీ ఒక ఆశ అయితే కల్పించారు. కాబట్టి డిఎస్సి అభ్యర్థుల్లో సో వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే వాళ్ళ హామీ ఇచ్చిన ప్రకారం కంపల్సరీ మెగా డిఎస్సి ప్రకటించాలి. ఆ మెగా డిఎస్సి ప్రకటిస్తే అన్ని జిల్లాల్లో పోస్టులు పెరిగి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి కొంచెం, ఎందుకంటే వాళ్ళకు ఒక ఏంటంటే సో ఒక సంతృప్తి, ఒక ఆనందం అయితే ఇస్తుంది. ఎందుకంటే దానికోసం ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే డిఎస్సి అంటే మినిమం కంపల్సరీ ప్రిపేర్ అయితే జాబ్ వస్తున్న నమ్మకం అభ్యర్థుల్లో ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ ప్రతి జిల్లాలో సో హెచ్జిడి స్థాయిలో కానీ స్కూల్ అసిస్టెంట్ స్థాయిలో కానీ కంపల్సరీ పోస్టులు భర్తీ చేయాలని డిఎస్సి అభ్యర్థులు అయితే కోరుతున్నారు. డిఎడ్ అభ్యర్థులు కావచ్చు, బిఎడ్ అభ్యర్థులు కావచ్చు. సో ఇక కో ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కాబట్టి ఆ విధంగా ఆ దిశలో ప్రభుత్వం అనేది చర్యలు చేపట్టాలి. అయితే నిన్న మనకి ఇక్కడ ఏ విషయంలో మన డిఎస్సి ప్రకటన జరిగింది అంటే విద్యాశాఖ సమీక్ష చేసే క్రమంలో ప్రతి స్కూల్ అంటే ప్రతి ఊర్లో స్కూల్ ఉండాలి, పాఠశాల ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో విద్యార్థులు లేని కొన్ని పాఠశాలల్ని సో మెర్జ్ చేయడమా లేదా ఆపివేయడమా జరిగింది. కాబట్టి అలా ఉండకుండా కంపల్సరీ అన్ని సో ఊర్లలో పాఠశాలలు అనేది ఉండాలని చెప్పేసి ఆ విధంగా సమీక్ష చేసే క్రమంలో త్వరలో మెగా డిఎస్సి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉపాధ్యాయుల సమాజ మార్గ నిర్దేశకులు కాబట్టి, సమాజాన్ని నిర్దేశించేవారు కాబట్టి ఆ ఉపాధ్యాయుల నియామకం అనేది సక్రమంగా ఉంటే ఇక్కడ భావితరాలు బాగుపడతాయి. కాబట్టి కంపల్సరీ ఏ ప్రభుత్వమైనా ఉపాధ్యాయుల మీద కంపల్సరీ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఉపాధ్యాయ నియామకాల మీద ఇంకా దృష్టి పెట్టాలి. సో కాబట్టి మరి ఇక్కడ ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తు ఓకే ఇస్తామంటున్నారు, కానీ పర్టికులర్గా సో నోటిఫికేషన్ రిలీజ్ చేసేసి ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తామనేది పర్టికులర్ డేట్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు, తర్వాత సార్వత్రిక ఎన్నికలు, ఇలాంటి సో అంశం మనకి ఆ ఎన్నికల ప్రక్రియ ముందుంది. ఇది కూడా అభ్యర్థులు ఒక రకమైన ఆందోళన గురి చేస్తూ ఉంటుంది. మరి ఎప్పుడు ఇస్తారు? సో జనవరిలో ఇస్తారా? మరి జనవరిలో నేను అనుకుంటున్న అభ్యర్థులు అయితే కంపల్సరీ జనవరిలో నోటిఫికేషన్ రావాలనుకుంటున్నారు. జనవరిలో వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సరే కొంత టైం ఇస్తారా మీరు ఎలా అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. నోటిఫికేషన్ అయితే ఫస్ట్ రిలీజ్ చేయాలి, పోస్ట్ బ్రేకప్ ఇవ్వాలి, నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, సిలబస్ ఇచ్చేసారనుకోండి. సో అభ్యర్థులు తమ పని తాము చేసుకుంటా ప్రిపరేషన్లో ఉంటారు వాళ్ళు. ఓకే, సీరియస్ ప్రిపరేషన్లో ఉంటారు. కాబట్టి ఈ విధంగా సో ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చిన ప్రకారం త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ రావాలని మేము కూడా అనుకుంటున్నాం. కాబట్టి మరి ఇది డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఆల్రెడీ గతంలో సిలబస్ ఫ్రేమింగ్ కూడా జరిగింది. మ్యాక్సిమం అదే సిలబస్ ఉంటుందా, చేంజెస్ వస్తాయా? కానీ ప్రధానంగా main syllabus content and method అయితే అలానే ఉంటుంది. కాబట్టి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కంపల్సరీగా మీ ప్రిపరేషన్ అనేది సీరియస్గా కొనసాగించాలని. సరే, ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ పోతుంది. సో నోటిఫికేషన్ మెగా డిఎస్సి అనుకోండి, మెగా డిఎస్సి ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత టైం, ఆ టైం బట్టి మళ్ళీ మధ్యలో వ్యవధి బట్టి తక్కువ వ్యవధి ఇచ్చారనుకోండి, మళ్ళీ ప్రిపరేషన్లో మనకి సమయం సరిపోక డిఎస్సి జాబుకి దూరం అవుతాం. కాబట్టి మీరు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా కంపల్సరీ సిలబస్ మీద దృష్టి పెట్టండి, పర్ఫెక్ట్గా చదవండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి ఇంటర్ స్థాయిలో, ఎస్జిటి కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఏమో టెన్త్ స్థాయిలో, సో క్వశ్చన్స్ చాలా, ప్రశ్నలు చాలా కఠినంగా అడుగుతారు. కాబట్టి content and method and perspective మీద ప్రాపర్గా మీరు దృష్టి పెట్టండి. ఎక్కడ కూడా మార్క్స్ ఇక్కడ మిస్ కావడానికి మీరు సో దాన్ని ఎట్లాంటి ఛాన్స్ తీసుకోవద్దు. ఎందుకంటే so notification notification tremendous changes వస్తున్నాయి. ఇప్పుడు మన ఏపీలో గమనించాం, గ్రూప్లో గ్రూప్ టూలో నెగిటివ్ మార్క్స్ పెట్టారు. చెప్పలేం, తెలంగాణలో వచ్చే నోటిఫికేషన్లో కూడా ఇంకేమి ఇలాంటి మార్క్స్ ఉండొచ్చు. కాబట్టి ఆ మార్పులకు అనుకూలంగా మనం కూడా మారుతూ ఉండాలి. కాబట్టి ఆ మారాలంటే సిలబస్ను పూర్తి స్థాయిలో మనం అవగాహనలో ఉంచుకోవాలి. కాబట్టి సిలబస్ పర్ఫెక్ట్గా చదివినప్పుడే క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా మనం క్వశ్చన్ చేయగలుగుతాం. కాబట్టి so dear aspirants, effort on your syllabus. కంప్లీట్గా మీ టైం టేబుల్, మీ ప్లాన్ డిసైడ్ చేసుకొని ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టండి. ఏ పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నా సరే ఫస్ట్ మనం చేయాల్సింది syllabus, syllabus analysis. Syllabus analysis తగ్గట్టుగా, ఆ సిలబస్ తగ్గట్టుగా ప్రిపరేషన్ ప్రాక్టీస్ ఉంటేనే మీరు జాబ్కి ఎలిజిబిలిటీ అవుతారు. ఓకే, సగం సగం చదవడం, సగం సగం ప్రాక్టీస్ చేస్తే జాబ్కి సో జాబ్ రావడం కాదు కూడా జాబ్కి చాలా దూరంలో ఉండిపోతాం. కాబట్టి కాంపిటీషన్ చాలా టైట్గా ఉంటుంది. కాబట్టి ఆ కాంపిటీషన్లో మనం ఉండాలి. ఓకేనా?
ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో పర్యావరణంలో ఒక డైలాగ్, ఒక ఒక అంశం ఉంటుంది, సర్వైవల్ ఆఫ్ the fittest, మనుగడ కోసం పోరాటం అని ఉంటుంది జంతువుల మధ్య, జీవుల మధ్య. ఏ జీవైతే బలంగా పోరాడగలుగుతుందో ఆ జీవే సో ఇక్కడ పర్యావరణంలో ప్రకృతిలో మనుగడ సాగించగలుగుతుంది. సో ఈ డైలాగు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. Survival of the fittest same మన కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎవరైతే స్ట్రాంగ్గా ప్రిపరేషన్ కొనసాగిస్తారో వాళ్ళు మాత్రమే అంతిమంగా జాబ్ కొడతారు. లేదంటే కంపల్సరీగా సో నోటిఫికేషన్ గురించి ఆలోచించద్దు వాళ్ళకి. అలా సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంపల్సరీ మీరు ఎప్పుడైనా విజేతలు అవుతారు. కాబట్టి అమ్మ ఇక్కడ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, డిఎస్సి ప్రిపేర్ అయిన అయ్యే వాళ్ళైనా, జేఎల్డిఎల్ ఏ జాబ్ ప్రిపేర్ అయిన వాళ్ళైనా నోటిఫికేషన్లు ముందున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రెండు లక్షల పైగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. సో మేబీ దీనిలో డిఎస్సి మేజర్ షేర్ ఉండొచ్చు, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ పోస్టుల గురించి మనం ఏమాత్రం సందేహం ఆందోళన పడకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మిగతా పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు మీదే ఇక. ఎందుకంటే ఇవాళ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడుకు ముగింపు ఇస్తున్నాం మనం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త లైఫ్, మన కొత్త మన జీవితంలో కొత్త పేజీ స్టార్ట్ అవ్వాలి. ఆ కొత్త పేజీ సో ఉద్యోగంలో సెటిల్ అయ్యే విధంగా ఆ ఫస్ట్ పేజే ఉండాలి నీది. కాబట్టి ఆ దానికోసమే నువ్వు సో కష్టపడాలి, కృషి చెయ్యాలి, జాబు సంపాదించాలని సో మేము ఆశిస్తున్నాము. కాబట్టి మిత్రులారా, okay, so don't me neglect, neglect చేయకండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. So compulsory notification, mega D S C notification అయితే కన్ఫామ్గా వస్తుంది ఇక్కడ, ఓకేనా. దానిలో ఎలాంటి డౌట్ ఏం లేదు. Okay, thank you very much.